అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో 29 లక్షలకి సేలుకు వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఆనందపేట ఎక్స్టెన్షన్ గుంటూరు పొన్నూరు రోడ్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1300 ఎస్ఎఫ్టీ అండి. 44 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి. ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. సో ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో 29 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్ టైం అనేది ఈ నెల 11వ తారీఖు దాకా ఉందండి. సో వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఓకే అండి, thank you.